ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శంకరభట్టు కురువపుర ప్రయాణము, వ్యాఘ్రేశ్వరశర్మ వృత్తాంతము. కాషాయ వస్త్రం కరదండధారిణం కమండలుం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషితభూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. నా పేరు శంకరభట్టు. నేను కర్ణాటక దేశస్థుడను, స్మార్తుడను, భారద్వాజ గోత్రోద్భవుడను. శ్రీకృష్ణ భగవానుడి దర్శనార్థము నేను ఉడిపి క్షేత్రమునకు వెళ్ళి తిని. అతడ బాలకృష్ణుడు నెమలిపింఛముతో ముగ్ధ మనోహరముగా దర్శనమిచ్చి కన్యాకుమారిలోని శ్రీ కన్యకా పరమేశ్వరి దర్శనార్థము పోవలసినదని నన్ను ఆజ్ఞాపించెను. నేను కన్యాకుమారిలోని శ్రీ కన్యకా పరమేశ్వరీ దేవిని దర్శించి తిని. సాగరత్రయ సంగమ ప్రదేశమున పుణ్యస్థానములు చేసి తిని. ఒకానొక మంగళవారము శ్రీదేవి దర్శనార్థము గుడిలో ప్రవేశించి తిని. పూజారి నిష్ఠగా దేవికి పూజ చేయుచుండెను. అతడు నా చేతిలోని ఎర్రరంగు గల పుష్పములను గ్రహించి పూజ చేయుచుండగా అంబ నా వైపు కరుణాపూరిత దృష్టితో చూచుతూ, శంకర, నీ హృదయమునందు గల పవిత్ర భక్తికి సంతసించి తిని. నీవు కురోపురమునకు పోయి అందుగల శ్రీపాద శ్రీవల్లభుల వారిని దర్శించి జన్మ సార్థక్యమును పొందుము. శ్రీపాద శ్రీవల్లభుల వారి దర్శనము మాత్రముననే నీ మనస్సుకు సర్వేంద్రియములకు అనిర్వచనీయమైన అనుభవము కలుగునని చెప్పాను. నేను అంబ అనుగ్రహమును పొంది పుణ్యధామము నుండి ప్రయాణమును సాగించుతూ దూరములోనే ఉన్న మరుత్వమలై అను గ్రామమునకు వచ్చి తిని. శ్రీ హనుమంతుల వారు సంజీవినీ పర్వతము తిరిగి హిమాలయములకు తీసుకుని పోవునప్పుడు దాని నుండి ఒక ముక్క జారి కింద పడినదనియు దానిని మరుత్వమలై అని పిలిచెదరనియు తెలుసుకుంటుని. మరుత్వమలై గ్రామమునందు గల ఆ కొండ చూడచక్కనైనది.
దానిలో కొన్ని గుహలు కలవు. ఆ ప్రదేశమున సిద్ధపురుషులు అదృశ్య రూపమున తపస్సు చేసుకును పర్వతభూమిని తెలుసుకుంటుని. నా అదృష్టం బాగున్న ఎడల ఏ మహాపురుషులనైనా దర్శింపలేకపోవుదునా అని ఆ గుహల యందు చూచుతుంటిని. ఒక గుహద్వారం వద్ద మాత్రము ఒక పెద్ద పులి నిలబడి ఉన్నది. నాకు సర్వాంగముల ఎందును వణుకు దడా పుట్టినవి. భయ విహ్వలుడనైన నేను ఒక్కసారిగా శ్రీపాద శ్రీవల్లభ దత్తప్రభో అని బిగ్గరగా అరిచి తిని. ఆ పెద్ద పులి సాధు జంతువుల నిశ్చలముగా ఉండెను. ఆ గుహ నుండి ఒక తపస్సు బయటకు వచ్చెను. మరుత్తుమలై ప్రాంతమంతయు ఒక్కసారిగా శ్రీపాద శ్రీవల్లభనామము ఇచ్చినది. అంతటా తపస్వి, నాయనా, నీవు ధన్యుడవు. శ్రీ దత్తప్రభువు ఈ కలియుగములో శ్రీపాద శ్రీవల్లభనామమును అవతరించినారని మహాసిద్ధపురుషులకు, మహాయోగులకు, జ్ఞానులకు, నిర్వికల్ప సమాధి స్థితి యందుండు పరమహంసలకు మాత్రమే వేద్యము. నీవు అదృష్టవంతుడు కావుననే ఇచ్చటకు రాగలిగితివి. ఇది తపోభూమి, సిద్ధభూమి. నీ కోరిక సిద్ధించును. నీకు తప్పక శ్రీవల్లభుల దర్శన భాగ్యము కలుగును. ఈ గుహద్వారం వద్దనున్న ఈ పెద్ద పులి ఒక జ్ఞాని. ఈ జ్ఞానికి నమస్కరింపుము అని వచించెను. అంతట నేను పెద్ద పులి రూపంలోనున్న ఆ జ్ఞానికి నమస్కరించి తిని. వెంటనే ఆ పెద్ద పులి ఓంకారమును చేసినది. ఆ ధ్వనికి మొత్తము మరుత్తుమల ఎంతయు ప్రతిధ్వనించినది. సుశ్రావ్యముగా శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అని కూడా ఆలపించినది. నేను ఈ వింత దృశ్యమును పరికించుచుంటిని. పెద్ద పులి యొక్క రూపమునందరి అణువులన్నీ విఘటనము చెంది దాని నుండి కాంతిమయ దివ్యదేహధారి అయిన ఒక పురుషుడు అభివ్యక్తుడయ్యను. ఆ దివ్య పురుషుడు వృద్ధ తపస్వికి నమస్కరించి ఆకాశమార్గమున కాంతిదేహముతో వెడలిపోయెను. నా ఎదుటనున్న వృద్ధ తపస్వి మందహాసము చేశాను. నన్ను గుహలోనికి రమ్మని ఆహ్వానించెను. నేను మౌనముగా గుహలోనికి ప్రవేశించి తిని. వృద్ధ తపస్వి నేత్రయుగము నుండి కరుణారసము ప్రవహించుచుండెను. కేవలము తన సంకల్ప ప్రభావముచే అతడు అగ్నిని సృజించెను. ఆ దివ్యాగ్నిలో హుతము చేయుటకు కావలసిన పవిత్ర ద్రవ్యములను, కొన్ని మధుర పదార్థములను, పండ్లను సృజించెను. వైదిక మంత్రోచ్చారణ చేయుచు అతడు ఆ పదార్థములను ఆ దివ్యాగ్నిలో హుతము చేసెను.
ఆ వృద్ధ తపస్వి, లోకములో యజ్ఞయాగాది సత్కర్మలన్నీయు లుప్తమైపోవచ్చున్నవి. పంచభూతముల వలన లబ్ధి పొందిన మానవుడు పంచభూతాత్మకమైన దైవమును విస్మరించుచున్నాడు. దేవతా ప్రీతికరముగా యజ్ఞములు సలుపవలెను. యజ్ఞముల వలన దేవతలు సంతుష్టి చెందెదరు. వారి అనుగ్రహము వలన ప్రకృతి అనుకూలించును. ప్రకృతిలోని ఏ శక్తి విజృంభించినను మానవుడు మనజాలడు. ప్రకృతి శక్తులను శాంతింపజేయకున్న అరిష్టములు సంభవించును. మానవుడు ధర్మ మార్గమును విడనాడిన యెడల ప్రకృతి శక్తుల వలన ఉపద్రవములు కలుగుతుండును. లోకహితార్థము నేను ఈ యజ్ఞములు చేసి తిని. యజమనగా కలయిక. అదృష్టవశమున నీవు ఈ యజ్ఞమును చూచితివి. యజ్ఞఫలముగా నీకు దత్తావతారులైన శ్రీ శ్రీపాద శ్రీవల్లభుల దర్శనము కలుగును. ఇది చాలా అలభ్యయోగము. అనేక జన్మల నుండి చేసుకున్న పుణ్యమంతయు ఒక్కసారిగా ఫలితమివ్వనారంభించి అటువంటి అలభ్యయోగమును కలిగించును అని వచించెను. నేను ఆ మహాపురుషుడికి నమస్కరించి, సిద్ధవరేణ్య, నేను పండితుడను గాను, యోగిని కాను, సాధకుడను గాను, అల్పజ్ఞుడను. నా యందు పరిపూర్ణ కటాక్షముంచి నాకు గల సందేహములను నివృత్తి చేయవలసిందని కోరితిని. అందులకు ఆ వృద్ధ తపస్వి సమ్మతించిరి. అంతట నేను, సిద్ధవరేణ్య, నేను శ్రీ కన్యకా పరమేశ్వరీ మాత దర్శనము చేసుకున్నప్పుడు అంబ నన్ను శ్రీపాద శ్రీవల్లభుల దర్శనము కొరకు కురువపురమునకు పొమ్మని చెప్పినది. ఇక్కడ తమ దర్శనము, వ్యాఘ్రరూపంలో ఉన్న మహాత్ముల వారి దర్శనము కలిగినది. ఇంతకు ఆ వ్యాఘ్రరూపములో మహాత్ములు ఎవరు? అసలు శ్రీపాద శ్రీవల్లభులెవరు? ఈ నా సంశయములకు ఉత్తరముసంగి నన్ను ధన్యులు చేయవలసిందని ప్రార్థించి తిని. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయగలరు. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.